Telangana కాంగ్రెస్లో మంత్రివర్గ విస్తరణ అంశం రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద దుమారాన్నే రేపుతోంది. ముఖ్యంగా నల్గొండ జిల్లా నాయకుల మధ్య ఆధిపత్య పోరు ముదురుతోంది. సీనియర్ నేత జానారెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్రెడ్డి మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. తనకు మంత్రి పదవి రాకుండా జానారెడ్డి ధృతరాష్ట్రుల్లా అడ్డుపడుతున్నాడని రాజగోపాల్రెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయి. దీంతో ప్రస్తుతం టీ కాంగ్రెస్లో జానారెడ్డి వర్సెస్ రాజగోపాల్రెడ్డిగా రాజకీయాలు మారిపోయాయి. జానారెడ్డి రాజకీయాలకు గుడ్ బై చెప్పానని చెప్పినప్పటికీ ప్రస్తుతం ఆయనను కాంగ్రెస్ హైకమాండ్ సలహాదారుగా నియమించింది. దాంతో ప్రభుత్వానికి కీలకమైన అంశాల్లో జోక్యం చేసుకుంటున్నారు. తన పలుకుబడి ఉపయోగించి తాజాగా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో తన శిష్యుడు శంకర్ నాయక్కు ఎమ్మెల్సీ ఇప్పించుకోగలిగారు. ఇక ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ విషయంలో కూడా జోక్యం చేసుకుంటూ ఉండడంతో జానారెడ్డి పేరు మీడియాలో ప్రముఖంగా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో మంత్రి పదవులు ఆశిస్తున్న వారంతా జానారెడ్డిని ప్రసన్నం చేసుకుంటున్నారు. అయితే గత కొంతకాలంగా కేబినెట్ విస్తరణలో రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఫిక్స్ అంటూ ప్రచారం జరుగుతోంది. రాజగోపాల్ రెడ్డి కూడా తాను మంత్రి అయిపోయినట్టే అనే ఊహల్లో ఉన్నారు. ఈ క్రమంలో జానారెడ్డి అధిష్టానానికి రాసిన లేఖ వీరిద్దరి మధ్య మంటలు రేపింది. విస్తరణలో రంగారెడ్డి జిల్లాకు పార్టీ సీనియర్ నాయకులకు ప్రాధాన్యమివ్వాలని ఆ లేఖలో జానారెడ్డి కోరారు. దీంతో పాటు ఇతరత్రా అంశాల కారణంగా మంత్రివర్గ విస్తరణకు బ్రేక్ పడుతూనే ఉంది. దీంతో మంత్రి పదవిపై గంపడాశలు పెట్టుకున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రగిలిపోయి మంత్రివర్గ విస్తరణకు బ్రేక్ పడడానికి ప్రధాన కారణం జానారెడ్డినే అంటూ బహిరంగ సభ వేదికపై విరుచుకుపడ్డారు. నాకు మంత్రి పదవి రాకుండా ధృతరాష్ట్రుల్లా అడ్డుపడుతున్నాడని ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీంతో అసలు కోమటిరెడ్డికి మంత్రి పదవి రాకుండా అడ్డుకోవాల్సిన అవసరం జానారెడ్డికి ఏముందనే చర్చ రాజకీయ వర్గాల్లో మొదలైంది. కోమటిరెడ్డి బ్రదర్స్లో ఇప్పటికే వెంకట్రెడ్డి మంత్రిగా, రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. అటు జానారెడ్డి ఇద్దరు కుమారులు, ఒకరు ఎమ్మెల్యే, మరొకరు ఎంపీగా కొనసాగుతున్నారు. ఒకవేళ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే నల్గొండ కాంగ్రెస్ రాజకీయాలు పూర్తిగా కోమటిరెడ్డి బ్రదర్స్ చేతుల్లోకి వెళ్తాయని, అందుకే కోమటిరెడ్డికి మంత్రి పదవి రాకుండా జానారెడ్డి అడ్డుపడుతున్నారని రాజకీయ విశ్లేషకుల వాదన. రాజగోపాల్ రెడ్డి జానారెడ్డిని ధృతరాష్ట్రుడితో పోల్చుతుంటే రంగారెడ్డి జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలేమో జానారెడ్డిని ధర్మరాజుతో పోల్చుతున్నారు. జానారెడ్డి పెద్దన్నలా వ్యవహరిస్తూ అందరికీ న్యాయం చేయాలనే తీరుతో ధర్మరాజులా మాట్లాడుతున్నారని రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పొగుడుతున్నారు. మొత్తం మీద ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో మంత్రివర్గ విస్తరణ జానారెడ్డి హాట్ టాపిక్ అయ్యారు. మరి కేబినెట్ విస్తరణలో ఎవరి మాట చెల్లుతుందో, ఎవరి మాటలు నిజమో త్వరలోనే తేలబోతోంది.